అందరికీ శుభోదయం. ఈరోజు Narasimha sathakam లోని ఇరవై ఐదవ పద్యాన్ని గురించి తెలుసుకుందాం. ఇదివరకు ఇరవై నాలుగు పద్యాలను అప్లోడ్ చేశాను. కానీ ఇందులో కొన్ని అక్షర దోషాలున్నాయి. షార్ట్స్ అప్లోడ్ చేసేటప్పుడు అక్షరాలలో టైపింగ్లో కూడా దోషాలున్నాయి, ఉచ్చారణలో దోషాలున్నాయి. కానీ నా దోషాలు నాకు అంత ఖచ్చితంగా తెలియవు. కాబట్టి వీక్షకులు దయచేసి నా తప్పులను, నా దోషాలను తెలియజేస్తే దాన్ని సవరించుకోగలను, రెక్టిఫై చేసుకోగలను, దాన్ని సవరించుకోగలను. ఊర్విలో నాయుష్యమున్న పర్యంతంబు మాయ సంసారంబు మరిగినరుడు. ఊర్విలో నాయుష్యమున్న పర్యంతంబు మాయ సంసారంబు మరిగినరుడు. సకల పాపములైన సంగ్రహించునుగాని నిన్ను జేరెడి యుక్తి నేర్వలేడు. సకల పాపములైన సంగ్రహించునుగాని నిన్ను జేరెడి యుక్తి నేర్వలేడు. తుదకు గాలుని యొద్ది దూతలిద్దరు వచ్చి గుంజుక చనివారు కొట్టుచుండా. తుదకు గాలుని యొద్ది దూతలుద్దరు ఇద్దరు వచ్చి గుంజుక చనివారు కొట్టుచుండా. హింస కోర్వగలేక ఏడ్చి గంతులు వేసి దిక్కులేదని నాలుగు దిశలు చూడా. హింస కోర్వగలేక ఏడ్చి గంతులు వేసి దిక్కులేదని నాలుగు దిశలు చూడా. దన్ను విడిపింపవచ్చడి ధన్యుడేడి ముందే నీ దాసుడై ఉన్న ముక్తి కలుగు. దన్ను విడిపింపవచ్చడి ధన్యుడేడి ముందే నీ దాసుడై ఉన్న ముక్తి కలుగు. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. భావం: ఓ నరసింహ, భూమిలో నరుడు బ్రతికినన్నాళ్ళు కూడా ఈ మాయ సంసారానికి అలవాటు పడి అనేకములైన పాపములను సంపాదించును. చివరకు యమభటులు వచ్చి ప్రాణములు లాగుకొని పోయి కొట్టుచుండగా బాధకు ఓర్వలేక ఏడ్చి చిందులు తొక్కుచూ నలువైపులా చూచి తన్ను కాపాడువారు ఎవరూ లేరా అని దీనుడై పరికింపగా వచ్చి రక్షించు పుణ్యాత్ముడెవడునూ లేరు. కావున ఈ జీవితమునందే నీ దాసుడైనచో మోక్షము కలుగును. ఈ భౌతిక శరీరము ఉన్నంతలోనే నేను చివరి వరకు కూడా జీవితమంతా కూడా నీ దాసుడై ఉంటేనే నాకు మోక్షము కలుగుతుంది సుమా అని నరసింహ కవి ధర్మాన్ని గూర్చి తెలియజేస్తూ తన యొక్క మోక్షాన్ని గూర్చి స్వామిని వేడుకొనుచూ ఉన్నారు. ధర్మపురిలో నివసించే లక్ష్మీ నరసింహ, నన్నేలుకొనుము తండ్రి అని కవి మాటలు.